గ్లాస్లో బియ్యం తీసుకొస్తాను, తీసుకొచ్చి వీటి కోసం ఇక్కడే వేస్తాను. అని బియ్యం వేసి పెట్టినా కదా, అవి ఎక్కడున్నాయో చూపిస్తాను చూడండి. అదిగోండి, పక్కా బిల్డింగ్ పైన ఉన్నాయి మూడు. ఈ మూడిట్లో రెండు వచ్చాయి, బియ్యం అయ్యో అని వేసిన. రండి తిందాం, తొందరగా రండి, ఓకేనా? వెయిట్ చేస్తాను నేను. ఈ బియ్యం అన్నీ తినేయాలి మీరు, ఓకే? వచ్చేసింది ఒకటి బంగారం, వచ్చేసినావా? తిను. ఒక తినండి తినండి. రెండు పావురాలు వచ్చినాయంటే ఇంకొకటి ఇద్దరు కూడా లవర్స్ వచ్చినారు మా ఇంటికి. తినేయండి, నో ప్రాబ్లం. ఇంకా అవి సరిపోతే నేను గ్లాస్లో కూడా తెచ్చిపెట్టాను, సరేనా? అవి కూడా తినాలి. నాకు వీడియోస్ ఫొటోస్ తీయడం అంటే చాలా ఇష్టము. సో ఇంకొకటి కూడా వచ్చింది, అది ఇటువైపు ఉన్నాయి. ఒక రెండు పావురాలు అయితే అవి కాదు, జల్లకుండా తినాలి, సరేనా? మా మంచి పావురాలు కదా మీరు. వీళ్ళిద్దరు ఎప్పుడు కలిసే వస్తారండి, రెండు ఎప్పుడు కలిసే వస్తాయి, విడివిడిగా అయితే ఎప్పుడూ రావు. నేను ఈ పావురాల కోసము బియ్యం వేసేసి ఈ సెల్ఫీ స్టిక్కి ఫోన్ పెడదాం అనుకున్నాను, నాలుగు ఖర్చుకున్నాను పెదవు. సర్లే, ఏదైనా మీ తర్వాతే కదా. మీకు ఎంతమందికండి ఇష్టము ఇలా పావురాలకి బియ్యం కానీ అన్నం కానీ పప్పులు కానీ వేసి మీ ఇంటి దగ్గర తింటే హ్యాపీగా ఫీల్ అవుతారా? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అస్సలు భయపడకండి.
అస్సలు భయపడకూడదు, భయపడకుండా తింటున్నాయి. నేను ఇలా కూర్చున్నాను డ్రాయింగ్ వేద్దామని, ఈలోపు వచ్చేసాయి. వచ్చేసి అక్క వెయ్యవా బియ్యము అన్నట్టు వచ్చేసినాయి. వేసేద్దాం వీటికొకటి. ఇంకొక పావురం ఎందుకు రాలేదో నాకు అర్థం కావట్లేదు. తినేయండి, ఓకేనా? నెమ్మదిగా నెమ్మదిగా తినండి, ఓకేనా? నెమ్మది. ట్వీటీ ట్వీటీ అక్ అక్కడే ఉండు ట్వీటీ, ఇవి తిన్నంత వరకు ఉండొచ్చు కదా. ఈ లోపలికి వచ్చే ట్వీటీ, భయం కూడా లేదు వాటికి. ఏయ్ నువ్వు ఆమ్ తింటావు కదా, అవి కూడా తినాలి కదా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఎట్లా తింటుందో లోపల కదా. ఏమనుకు ట్వీటీ. నువ్వు సౌండ్ చేయకుండా చూడాలి. చూడు, నువ్వు తిన్నప్పుడు మేము వస్తామా, లాక్కుంటామా చెప్పు. ట్వీటీ ట్వీటీ, నేను స్కేల్ పట్టుకొని వస్తాను ట్వీటీ, నీకు ఇట్లా చైతన్య సైలెంట్గా ఉందా? లేదంటే స్కేల్ తీసుకొస్తాను. చూసావా స్కేల్? చూసావా స్కేల్ చూసినావా?
వేయండి అక్క, ఒకటి వేయండి.
ఈమెకి పెద్ద అయితే తెలుస్తుంది.
ఉమ్.
మమ్మీ అనవసరంగా పంపించేశాను మమ్మీ. ఏ ట్వీట్ ట్విటీ ఏమైంది ఏమైంది?
తినని
స్కేల్ తీసావు, సిగ్గు లేకుండా ఇట్లా చూడు.
అక్క, ఆమె ముందు అట్లా అనకమ్మా, ఆమె కూడా అవే అంటది మళ్ళీ.
మీ పాప ఏమన్నదు. ఇంకా పావురాలకి చూడు ఇంత ఇంత గయ్యాలు అనేసి.
ఏ ట్వీటీ
హే ఎందుకు ఏమన్నా
అంటవా? ఏనంట
నేను ఇస్తాను స్కేల్ ఇవ్వు నాకు. కూర్చో. ఈమె కూర్చుంటే కాసేపు కాసేపు అయిపోయేవి, అందులో అయిపోయేవి, అవి కూడా అయిపోయేవి. నీ వల్ల నేను వాయిస్ నేను చెప్పుకోవాలి ఇప్పుడు.
ఏ
నాకు ఒక త్రీ మినిట్స్ పని చెప్తావు నువ్వు.
పని చేయాలి అక్క, లేకపోతే బోర్ కొడుతుంది.
ఆమె మన మాట వింటే ట్విటీ
వీటికి మీరే చేస్తారా? మీరే చేస్తారా?
ఏమి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, డైరెక్ట్ పెట్టేవచ్చు అనుకున్నాను.
సారీ, నా మళ్ళీ వస్తాయిలే అక్క.
ట్విటీ అవి వస్తాయి అంత ప్రశాంత.
ఆ, మేము రాముగా. మా సౌండ్ కంటే ఆ సౌండ్ ఎక్కువ ఉంటుంది.
ట్విటీ నువ్వు పెద్దదాని అయితే అప్పుడు తీస్తాను ట్విటీ, పావురాలకి నువ్వే ఇద్దు. నీ ఫ్రెండేనా? అవి కూడా భయపడట్లేదు నాకు.
వాయిస్ ఓవర్ ఏమి లేకుండా మ్యూజిక్ పెట్టేస్తారు.
నాకు అర్థమైంది ట్విటీ. ట్విటీ ఒక ఐదు నిమిషాలు ఆగు, కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి.
ఏ అదే అసలు అనద్దు, ఆమం తింటున్నాయి కదా అవి, ఆకలేస్తుందంట. నువ్వు షో నువ్వు షో ఆకలేస్తుందంట పాపం, తినని అన్నకు అట్లా అనొద్దు, ఆమం తింటుంది కదా అది.
పాపం ట్వీటీ, వాటికి ఆకలేస్తుంది
ఆ, అట్లా అనొద్దు, ఆమం తినని.
పాపం కదా.
చూడు ఎట్లా తింటున్నాయి చూడు. నువ్వు పప్పాకి చెప్పు ఈవినింగ్ వచ్చినాక, పప్పా పీజన్స్ ఇట్లా ఆమం తిన్నాయి అని చెప్పాలి. షో అంటే పాపం అవి పోతాయి కదా, తినని. కూర్చో, నువ్వు కూర్చొని చూడు ఎట్లా తింటున్నాయో.
ట్వీటీ నువ్వేం తిన్నావు మరి?
నీకు
ట్వీటీ నువ్వు కూడా అట్లనే తింటావా?
ఇగో ఫోటో తీయ, వీటిని ఫోటో తీయు.
ట్వీటీ నువ్వు కూడా ఫోటోది.